ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని భర్తల చేయవలసిందిగా కోరుతున్నాను వారి వల్ల తెలుగు ప్రజల ఐక్యత చెడిపోయే ప్రమాదం ఉంది ఒకవైపున తెలుగు ప్రజానీకం భౌగోళికంగా విడిపోయారు తప్ప శారీరకంగాని శుత గాని లేదు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటూ వాళ్ళని కూతురిని బీమాలు ఇచ్చాడు ఆదాంతానికి అంటే లేవు కదా ఆయన గతంలో చేకవేరా డ్రస్ వేసుకుని తిరిగాడు అనుకున్నాడు మంచిది ఆడసి మారాడు మరి ఇప్పుడు సావర్కర్ శిష్యుడిగా మారాడు సనాతన ధర్మాలను పూజిస్తూ ఉన్నాడు పూజించుకునేయండి ఇప్పుడు ఆయన సనాతన ధర్మంలో మునిగిపోయాడు కాబట్టి భాష వస్తా ఉంది ఇది దిశ తగిలింది అని చెప్పేసి మాట వస్తుంది అది సనాతన ధర్మం తమ్మేవాడి అట్లా మాట్లాడుతూ ఉంటారు ఇప్పుడు ఆయన స్వేచ్ఛగా తిరగమని చెప్పండి సనాతన ధర్మాలు బుద్ధానికి తిరగమని చెప్పండి గుళ్ళు తిరగమని చెప్పండి హాయిగా ఉంటుంది హాయిగా మంచిది అందుకని రాజకీయ నాయకుడి కానీ తగడు ఉప ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్ర ప్రజలకు ఉపయోగం ఉండదు కాబట్టి తక్షణం వారిని బతలం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను